హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసాము. ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. కోళ్ళు సాకే వాళ్ళ బాధలు ఎట్టుంటాయో ఒకసారి ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది ఏ విధంగా అనేది. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఒకసారి దీన్ని చూపి చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు సాకే వాళ్ళ బాధలు ఎట్టుంటాయనో. బేల్దారు వచ్చి కొలతలు వేసిపోయాడు, ఆయన రేపు వస్తాడంట. అందువల్ల ఏంటంటే మనమైతే గుంటలు అయితే దోపెట్టమన్నాడు. అందువల్ల గుంటలు అయితే తవ్వేసాము. కోళ్ళు పేపర్ అనిపిస్తుంది. ఉదయం డ్యూటీ చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం వచ్చి బేల్దారులు వచ్చి అయితే కొలతలు అయితే వేసిపోయినాడు. నేను వచ్చే లోపల ఒక రోజు కెమెరా చూపిరా. బేల్దారు వచ్చి ఇప్పుడైతే కొలతలు అయితే వేసిపోయినాడు. బేల్దారికి ఈరోజు పని ఉందని చెప్పేసి వెళ్ళిపోయాడు. రేపు ఉదయం వస్తాడు. నన్ను ఈ విధంగా అయితే తవ్వి పెట్టమన్నాడు, కొలతలు వేసిపోయినాడు. మొత్తం కింద అయితే 1, 2, 3, 4, కింద 4 గూళ్ళు వస్తాయి. ఏడైతే ఒక 2 గూళ్ళు వస్తాయి అన్నమాట. డబుల్ వేద్దాం అనుకుంటున్నాను, కింద ఒకటి పైన ఒకటి. అందువల్ల ఏంటంటే పేపర్ అణిగిపోతుంది. ఈ మూట్లో స్ప్రైట్ దాకకపోతే కుర్రోడు దెబ్బతింటాడు అనమాట. గాడులు అయితే దవ్వేసాము, ఇంకొక గాడు ఉంది. ఈ గాడు కూడా తీసేసామంటే ఏం క్లారిటీ రాట్లా, అది అట్లా అనిపిస్తుంది. అది సాయంకాలం బాగా వస్తుంది. 1, 2, 3, 4, 5 గూడ్స్ అయితే వస్తాయి అన్నమాట. 5 గూడ్స్ అయితే వస్తాయి. మనం మొత్తం అయితే 6 రేకులు అయితే తెచ్చాము. 6 రేకులు అయితే 6 రేకులు అయితే మనం వేస్తాము. కానీ ఇంత లెంత్ సరిపోద్ది అని నేను అనుకుంటున్నాను. చూడాలా, లెంత్ అయితే సరిపోద్ది అనుకుంటున్నాను. మనమైతే ఇంకా కోళ్ళు అయితే వేరే దగ్గర ఉన్నాయి, అవన్నీ అయితే తేవాలా. అందువల్ల ఏంటంటే మనమైతే ఈ విధంగా ఇది వేరే దగ్గర అయితే కోళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ తీసుకొచ్చేసి ఇక్కడైతే వేయాలా. అందువల్ల దీని అయితే రెడీ చేస్తున్నాము. టైం చూస్తే ఇంచుమించు 1 గంట అయిందా? 1 గంట అయిపోయింది. ఒక పక్క ఆకలి, ఒక పక్క పని, తప్పదు కదా ఫ్రెండ్స్. కోళ్ళు జాకే వాళ్ళు బాధలు ఎట్టుంటాయి, కొత్తగా సాగుతున్న వాళ్ళకైతే అర్థం అవుతాయి. పామురాయలు సాకాము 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 పైన ఇప్పుడు కోళ్ళకి పోయినాము. ఆ కోళ్ళు ఎంత మాత్రం సాగుతామో చూడాలి ఇప్పుడు. ర్యాపిడ్ అడుగు అడుగు నువ్వు.
ఎవరంటే కాబట్టి వెళ్ళి కోడి
తర్వాత కుందేళ్ళు
కుక్కలు
కుక్కలు వద్దులేరు నాయన, మనం ఏగలేం వాటితోనా.
కాపాడు.
ఇంకా కళ్ళు తెరవలేదంట ఇవి. నీకుళ్ళ ఊరికే ఊరికే ఇస్తారు నీకుళ్ళ. బలా రాళ్ళు ఉన్నాయి కదరా కింద రే. కొలతలు ఎట్ట పోయినాయి? ఇంకా వచ్చాడు బయలుదేరి గబగబ గబగబ కొలతలు వేసినాడు, ఎట పోయాడు అర్థం. వచ్చాడు బయలుదేరి అదర బదర కొలతలు వేసినాడు, ఎట పోయాడు అర్థం. మాకేమి తవ్వండి అని చెప్పేసాడు. ఎట పోయాడా బయలుదేరి.
బస్తాలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఆడ ఏం బస్తాలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
నూరు ఆరైనా
చెప్పేది రాలేదు. 600 700.
106 అయినా 110 అయినా తగ్గేదెలా. అని టాటా. నూరు ఎంత కష్టం వచ్చినా ఎంత నయం వచ్చినా తగ్గేదేలా. 106 అయినా 110 అయినా ఎవ తగ్గేదేలా.